Welcome to T S twenty four news. Annadata Sukhibhava అంటున్నాం అందరం, కానీ చేతల్లో మాత్రం చూపించడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్క యూరియా బస్తా కోసం అరిగోసలు పెడుతున్నారు రైతులను. అసలు ఎందుకు అరిగోసలు పెడుతున్నారు? ఒక్క యూరియా బస్తా కోసం ఎన్ని క్యూ లైన్లు కడుతున్నారో రైతులు. తాగే నీరును మరిచి, తినే తిండిని మరిచి, నిద్రను మరిచి క్యూ లైన్లలో నిలబడి నిలబడే ఓపిక లేక చెప్పులు విడిచి లైన్లలో కట్టె పుల్లలతోటి రోడ్లలో నిల్చుంటున్నారు ఫర్టిలైజర్ షాప్ల ముందు రైతులు. ఎందుకు ఈ యూరియా కష్టాలు ఎందుకు మొదలయ్యాయి? ఎక్కడి నుండి మొదలైంది? ఈ ప్రభుత్వం ఏం చేస్తోంది? అన్నం పెట్టే రైతుకు మనం ఎందుకు సున్నం పెడుతున్నాం, గోసలు పెడుతున్నాం? ఒక్క యూరియా బస్తా కోసం అరిగోసలు పడుతున్నారు, బిక్కు బిక్కుమంటూ లైన్లలో నిల్చుంటున్నారు. కొన్ని చోట్ల వచ్చిన లారీలను పోలీసులు పోలీస్ స్టేషన్లకి తీసుకెళ్తున్నారు. మరికొన్ని చోట్ల టోకన్లను పంచుతామంటూ ప్రజల మీదే విసిరేసి కాంగ్రెస్ అధికారులు వెళ్లిపోతున్నారు. అక్రమంగా పరారీ చేస్తూ రైతులను గోడున ఏడిపిస్తున్నారు. భూమిని ముద్దాడి బువ్వను పండించే రైతు కన్నీళ్లకు కారణమవుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం. కొన్ని చోట్ల వచ్చిన లారీలను పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్తున్నారు పోలీసులు. మరికొన్ని చోట్ల టోకెన్లను పంచుతామంటూ వచ్చి అధికారులు అక్కడికక్కడే విసిరేసి వెళ్లిపోతున్నారు. పరారీలో చేస్తున్నారు యూరియాను. మరి ఇంత గోడును ఎందుకు రైతులకు పంచుతున్నారు? ఎందుకు గోస పెడుతున్నారు? భూమిని ముద్దాడి బువ్వను పండించే రైతు కన్నీళ్లకు కారణమవుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఇంకెన్నాళ్ళు జరుగుతుందో చూడాలి మరి.